హాయ్ అండి, welcome to my channel Gayathri's kitchen vlogs. So చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి ఎగ్ బిర్యానీ. చాలా ఈజీ ప్రాసెస్, ఇంకా చాలా టేస్టీ రెసిపీ అయితే చేశాను. ఎలా చేస్తానో ప్రాసెస్ అయితే చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే రైస్ చేశానండి, రైస్ ప్రిపేర్ చేశాను. సో అందుకోసం అయితే బౌల్ పెట్టి వాటర్ హీట్ చేశాను. అందులో హోల్ గరం మసాలా అయితే వేసాను అనమాట. కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కూడా వేసాను. నెక్స్ట్ కొంచెం ఆయిల్ అయితే వేసానండి. నేను చికెన్ బిర్యానీ చేశాను, ఇంకా మటన్ బిర్యానీ చేశాను, కానీ ఎగ్ బిర్యానీ అయితే ఫస్ట్ టైం చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. రైస్ అయితే వేసాను అనమాట. ఫస్ట్ అయితే రైస్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. రైస్ వచ్చేసి ఒక ఎయిటీ పర్సెంట్ వరకు అయితే మనం బిర్యానీ కోసం అయితే ఉడకనిస్తాం కదండి. కొంచెం ఒక హాఫ్ లెమన్ కూడా పిండాను, ఎందుకంటే రైస్ పొడి పొడిగా వస్తుంది కాబట్టి లెమన్ తీసుకుంటాం కొంచెం. చాలా చక్కగా అయితే రైస్ ఉడికేసింది. రైస్ని అయితే డ్రైన్ చేసి పెట్టుకున్నానండి. నెక్స్ట్ ఒక బాండి పెట్టేసి కొంచెం ఆయిల్ వేసాను. అందులో కొంచెం కారం, ఉప్పు, కొంచెం పసుపు వేసాను. ఎగ్ బిర్యానీ కదండి, సో ఎగ్స్ అయితే బాయిల్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ ఆయిల్లో ఇవన్నీ కొంచెం కలిపేసి ఎగ్స్ అయితే ఇందులో వేసాను. ఆయిల్లో ఎగ్స్ వేసి ఫ్రై చేశాను అనమాట. ఫ్రై చేస్తే కొంచెం ఎగ్ కూడా పైన ఒక లేయర్ లాగా వస్తుంది కదండి, టేస్ట్ కూడా ఉంటుంది. నార్మల్గా ఎగ్స్ ఒకటి పెట్టేస్తే అంత టేస్ట్గా అనిపించదు. సో ఇలా ఫ్రై చేసి పెడితే బాగుంటుంది.
అవి మంచిగా బాయిల్ అయ్యాకైతే తీసి పక్కన పెట్టాను. ఇంకా ఇప్పుడు అదే బాణీలో నేను చేస్తున్నాను అనమాట ఎగ్ బిర్యానీ. సో ఒక పెద్ద సైజ్ ఆనియన్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్ వేసాను. ఇంకా కొంచెం మిర్చి, ఒక ఫోర్ ఫైవ్ మిర్చి అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు హోల్ గరం మసాలా తీసుకుంటాం కదండి, కొంచెం మిర్చి పౌడర్ తీసుకుంటాం కాబట్టి మిర్చి పచ్చిమిర్చి అయితే తక్కువనే వేసాను. ఇంకా కరివేపాకు, కొత్తిమీర, పుదీనా కూడా వేసాను. ఇవన్నీ బాగా కలిపేసి సైడ్కి అయితే ఇంకొక ఆనియన్స్ కూడా ఫ్రై చేసి పెట్టుకున్నానండి, డీప్ ఫ్రై చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కొంచెం బాగా కాజు వేసాను, ఇంకా పసుపు వేసాను. నెక్స్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. బిర్యానీ అన్నాక అన్నీ కొంచెం కొంచెం ఎక్కువే తీసుకుంటాం కదండి క్వాంటిటీ వచ్చేసి. ఒక పెద్ద సైజ్ టమాటో అయితే కట్ చేసి వేసాను అనమాట. చాలా చిన్నగా కట్ చేస్తాను త్వరగా పేస్ట్ అవ్వడానికి, ఎందుకంటే నేను డైరెక్ట్ పేస్ట్ వేయట్లేదు కాబట్టి చిన్న చిన్నగా కట్ చేస్తాను బాగా. చూడండి అన్నీ ఆయిల్లో బాగా వేగాయి. ఇక్కడ సైడ్కి నేనైతే పెట్టేసాను కదా ఫ్రైడ్ ఆనియన్స్, అవి కూడా కొన్ని వేసాను. వీటితోనే టేస్ట్ అయితే చాలా బాగా వస్తుందండి బిర్యానీలో, మెయిన్ ఇంగ్రీడియంట్ అవుతుంది ఇవే. ఇంకా కారం అయితే మనం తీసుకునే దాన్ని బట్టి టూ టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను నేను. సరిపడా సాల్ట్ వేసాను. కొంచెం కారం తక్కువ అనుకునే వాళ్ళు కూడా, తినాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. సో మనం రైస్ ఎంత క్వాంటిటీ తీసుకున్నామో, బిర్యానీ ఎంత చేసుకోవాలనుకున్నామో దాన్ని బట్టి కారం తీసుకోవచ్చు. కొంచెం ధనియా పౌడర్ వేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇది బిర్యానీ మసాలా అండి, ఎవరెస్ట్ బిర్యానీ మసాలా. అసలు ఇది వేయడం వల్ల బిర్యానీ టేస్ట్ మొత్తం మారిపోతుందండి, చాలా టేస్టీగా అవుతుంది. నేనైతే ఇది ఫస్ట్ టైం యూజ్ చేస్తాను, ఇంతవరకు ఎప్పుడు యూజ్ చేయలేదు చికెన్ బిర్యానీ కానీ మటన్ బిర్యానీలో కానీ. నేనైతే ఇది యూజ్ చేయొచ్చని సజెస్ట్ చేస్తున్నాను అందరికీ. చాలా టేస్టీ అయితే ఉంది ఈ మసాలా.
ఇంకా పెరుగు వేస్తున్నానండి. ఆ పెరుగు అయితే బాగా బాగా మిక్స్ చేయాలి. పెరుగు ఏం కనిపించకుండా మొత్తం కలిసిపోయేలాగా అయితే కలపాలన్నమాట. మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడైతే అవి ఇందులో వేసాను. ఇవన్నీ వేసి ఒకసారి అయితే కొంచెం మెల్లగా కలిపాను అనమాట. ఇప్పుడు ఇదంతా అయితే నేను ఒక సపరేట్ బౌల్లోకి తీసుకున్నానండి. అంటే కర్రీ మీదనే రైస్ వేయకుండా మొత్తం కర్రీ అయితే పక్కకు తీసేసి కొంచెంగా కొంచెం మాత్రమే దానిలో పెట్టేశాను. చూడండి, ఆ కొంచెం మాత్రమే పెట్టేసి అందులో అయితే ఉడికించిన బాస్మతి రైస్ అయితే ఉంది కదా, అది వేసాను. ఇంకా ఒక లేయర్ రైస్ వేసి పైన ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఇంకా కొత్తిమీర కరివేపాకు వేసి ఎగ్స్ అయితే వేసాను. ఇప్పుడు తీసి పెట్టిన ఎగ్ ఉంది కదండి, అవన్నీ అయితే వేసాను అనమాట. నా ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, చాలా ఈజీ ప్రాసెస్ అండి ఎగ్ బిర్యానీ అంటే అసలు. అండ్ టేస్టీ రెసిపీ కూడా చేసుకోవచ్చు మనము. ఇలా ఒక లేయర్ అయితే వేసాక మళ్ళీ మిగిలిన రైస్ కూడా మీద వేసాను. చూడండి, రైస్ ఎంత పొడి పొడిగా అనిపిస్తుంది. మనం రైస్ని కరెక్ట్గా ఉడకబెట్టేస్తే ఏ బిర్యానీ అయినా చాలా బాగుంటుందండి. మళ్ళీ మీద కూడా ఒక లేయర్ అయితే వేసాను. ఒక టూ ఎగ్స్ అయితే పలిగిపోయాయి కాబట్టి అవి అలా పీసెస్గా వేసానండి, బాయిల్ చేసినవే.
లాస్ట్లో అయితే నెయ్యి వేసాను కొంచెం, పైన ఆయిల్ వేయలేదండి, ఇంకా నెయ్యి వేసాను. ఒక టెన్ మినిట్స్ అండి అంతే. లో ఫ్లేమ్లో, మీడియం ఫ్లేమ్లో పెట్టేసాను ఒక టెన్ మినిట్స్ అంతే. చూడండి చాలా టేస్టీగా అయితే రెడీ అయింది బిర్యానీ. నచ్చితే లైక్ చేయండి. మీరు ఎలా చేసుకుంటారో కామెంట్లో పెట్టండి. ఓకే, మీరు కూడా ఎలాగ చేసుకుంటే చెప్పండి. చూస్తున్నారు కదా, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. Thanks for watching my video. ఇంకా దీంతో పాటు అయితే నేను లాస్ట్లో కొంచెం చికెన్ ఫ్రై కూడా చేశానండి. ఓన్లీ ఫ్రై చేసి పెట్టాను అనమాట, కర్రీ చేయలేదు. చూడండి. Okay, bye.